అమ్మయ్య, నా హోంవర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. సరే కానీ నేను హోంవర్క్ ఫినిష్ చేయాలని సైలెంట్గా ఉన్నాను. అమ్మా మిల్కీ ఏం చేస్తున్నారు? అప్పటి నుంచి సైలెంట్గా ఉన్నారు. రండి చూద్దాం. అమ్మా మ్యాంగోస్ తింటున్నారన్నమాట దొంగలాగా. అప్పటి నుంచి సైలెంట్గా వచ్చి అది కూడా కుమ్ముతున్నారు అట్లే. అమ్మా అది నీ చేతుల్లోనే ఉంటుంది కదమ్మా, కాస్త నిదానంగా తిను. ఫ్రెండ్స్, ప్రైవేట్ ప్లేస్లో అందరూ ఇలాగే తింటారు కదా. ఎవరికన్నా తెలియకపోతే మా అమ్మని చూసి నేర్చుకోండి.
స్టాప్ చెయ్యి.
ఏంటమ్మా అన్ని మ్యాంగోస్ ఒక్కటేసారి తినేసేటట్టున్నారు?
ఎందుకంటే ఈ మ్యాంగోస్కి ఆల్రెడీ వయసు అయిపోయింది, పిగ్మెంటేషన్ వచ్చేసింది. చూడు, బ్లాక్ సర్కిల్స్. ఒక సైడ్ చాలా బాగుంది, ఒక సైడ్ బ్లాక్ సర్కిల్స్. ఎందుకంటే ఇది థర్స్డే మార్నింగ్ తెచ్చిచ్చాడు డాలీ మామ. ముగ్గురికి దగ్గు, పడిశం, ఫీవర్ అని ఏ పనులు కరెక్ట్గా చేసుకోకుండా ఈ మ్యాంగోస్ని మర్చిపోయాను కట్ చేసి తినడం కూడా. సో ఇప్పుడు కనీసం ఇంకా కొంచెం ఉన్న ప్లేస్ నన్న తినేద్దామని చెప్పి మంచి మంచిది కట్ చేసుకొని తింటున్నా.
అమ్మా సరే కానీ అమ్మ నువ్వు తినకపోయినా ఫ్రిడ్జ్లో పెట్టచ్చు కదమ్మా.
ఫ్రిడ్జ్లో పెట్టే ఓపిక కూడా లేకపోయిండే క్యూటీ, అందుకే అక్కడ బుట్లో పెట్టాను, మర్చిపోయినాను. నిలుపు.
అమ్మా ఎందుకమ్మా ఇలా వేస్ట్ చేస్తున్నావు? ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా మా అమ్మలాగా తినకుండా వేస్ట్ చేసేటట్లుంటే ప్లీజ్ ఫుడ్ని సేవ్ చేయండి. ఇలా వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. మా అమ్మ లేజినెస్కి పాపం ఈ ఫ్రూట్స్ పాడైపోయినాయి.